హలో గైస్, ఈ వీడియోలో కనిపిస్తున్న అమ్మాయి పేరైతే నాన్సీ త్యాగి. గత రెండు మూడు రోజుల నుంచి ఈ అమ్మాయి పేరైతే దేశమంతా మారుమోగిపోతుంది. అసలు ఎవరి నాన్సీ త్యాగి? అదే ఈ వీడియోలో చూసేద్దాం రండి. నాన్సీ త్యాగి ఒక ఫ్యాషన్ డిజైనర్, కంటెంట్ క్రియేటర్. ఆమె Youtube అండ్ instagram ద్వారా అయితే చాలా ప్రాముఖ్యత పొందింది. ముఖ్యంగా ఆమె చేత్తో చేసిన డ్రెస్సులు, ప్రముఖ సెలబ్రిటీస్ లుక్ని రీక్రియేట్ చేసిన వీడియోలు చాలా వైరల్ అయ్యాయి. ఆమె సాధారణంగా తక్కువ బడ్జెట్లో క్లాసీ, హై ఫ్యాషన్ లుక్స్ అయితే రూపొందించడం ద్వారా ఆమె చాలా పేరు తెచ్చుకుంది. ఆమె వేసుకునే దాదాపు ప్రతి డ్రెస్ని ఆమె తానే డిజైన్ చేసుకుని కుట్టుకునే గుణం కలిగి ఉంది. దీపికా పదుకోన్, ఆలియా భట్, కియారా అద్వానీ లాంటి స్టార్స్ వేసుకున్న డ్రెస్సులను అయితే ఆమె తక్కువ ఖర్చుతో రీక్రియేట్ చేసుకుంది. ఆమె తన చేత్తో చేసిన గౌన్ను ధరించి రెడ్ కార్పెట్పై మెరిసింది. ఇది ఆమెకు అంతర్జాతీయ గుర్తింపు అయితే తీసుకొచ్చింది. న్యాన్సీ ఎక్కువగా డబ్బు ఖర్చు లేకుండా లభ్యమైన మెటీరియల్స్తోని ట్రెండీ డ్రెస్సులు అయితే డిజైన్ చేస్తుంది. ఆమె జీవితం ఎలాంటిదంటే, ఆమె సాధారణ కుటుంబం నుంచి వచ్చి కష్టపడి తన టాలెంట్తో సోషల్ మీడియా ద్వారా గుర్తింపు పొందిన ఉదాహరణ. ఆమె పోస్టులు యువతలో క్రియేటివిటీకి ప్రేరణగా నిలుస్తున్నాయి. న్యాన్సీ తన మొదటి రెడ్ కార్పెట్లో అయితే ఇరవై కిలోలు బరువు కలిగిన వెయ్యి మీటర్ల ఫ్యాబ్రిక్తో తయారు చేసిన పింక్ కలర్ గౌన్ అయితే వేసుకుంది. అలాగే రెండు వేల ఇరవై ఐదు ఈ ఏడాది నాన్సీ సీలంపూర్ మార్కెట్ నుంచి సేకరించిన ఫ్యాబ్రిక్తో అయితే తయారు చేసిన మింట్ గ్రీన్ గౌన్లో అయితే మెరిసిపోయింది. అలాగే ప్రముఖ బాలీవుడ్ నటులైన కియారా అద్వానీ అండ్ దీపికా పదుకోన్ అండ్ సోనం కపూర్ లాంటి వాళ్ళు కూడా ఈమెను ప్రశంసించడం స్టార్ట్ చేశారు. సోనం కపూర్ అయితే నాకు కూడా ఒక అవుట్ఫిట్ తయారు చెయ్యు అని చెప్పేసి ఒక పోస్ట్ని అయితే పెట్టారు. నాన్సీ వయసు వచ్చేసి ఇరవై మూడు సంవత్సరాలు. ఇరవై మూడు సంవత్సరాలకే అంతర్జాతీయ గుర్తింపునైతే సాధించుకుంది. ఇలాంటి వాళ్ళని చూసి యువత అయితే చాలా ఇన్స్పిరేషన్గా అయితే తీసుకోవాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe. Thank you.